సీఎం జగన్ అనుచిత వ్యాఖ్యలపై ఈసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. చంద్రబాబును శాడిస్టు, పశుపతి అంటూ చేసిన తీవ్ర విమర్శలపై స్పందన. ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లు ప్రాథమికంగా గుర్తింపు. జగన్కు నోటీసులు జారీ చేసిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించారు ముఖేష్ కుమార్ మీనా. ఇక గడువులోగా స్పందించలేకపోతే సీఈసీకి నివేదిస్తామని చెప్పేసి హెచ్చరిక. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబును ఉద్దేశించి షాడిస్టు, పశుపతి, చంద్రముఖి అంటూ సీఎం జగన్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఎన్నికల సంఘం తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. వ్యక్తిత్వ హననం, రెచ్చగొట్టేలా ఉన్న ఈ తరహా వ్యాఖ్యలు ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించడమేనని స్పష్టం చేసింది. ఈ మేరకు సీఎం జగన్కు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదివారం నోటీసులు జారీ చేశారు. ఇక కోడ్ ఉల్లంఘించినట్లు ప్రాథమికంగా గుర్తించినట్లు పేర్కొన్నారు. ఆయా వ్యాఖ్యలపై నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని జగన్ను ఆదేశించారు. గడువులోగా స్పందించలేకపోతే మీరు చెప్పడానికి ఏమీ లేదని భావించి ఈ వ్యవహారంలో తగిన చర్యలు తీసుకోవాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదిస్తామని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అంటా ఉన్నారు. ఓర్వలేనితనాన్ని